నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో మనము ప్రతీత్య సముత్పాదనలో ఆరు ఆయతనాల కారణంగా స్పర్శ అన్నంత వరకు చెప్పుకున్నాం. ఈరోజు స్పర్శ కారణంగా వేదన ఇక్కడ నుంచి చెప్పుకుందాం. స్పర్శ కారణంగా వేదన అన్న ఈ వాక్యంలో చక్షు సంస్పర్శ మొదలైన వాటి నుండి పుట్టే వేదనలు ద్వారభేదం వలన ఆరే అనబడతాయి. కానీ అవి విస్తరణ వలన ఎనభై తొమ్మిదిగా తలంచబడినాయి. వేదనలు ఆరే అని చెప్పబడ్డాయి. అంటే ఇప్పుడు చక్షు స్ప చక్షు స్పర్శ వలన కలిగేటువంటి వేదన, శ్రోత్ర స్పర్శ వలన కలిగేటువంటి వేదన, ఈ విధంగా ఇంద్రియాలు ఐదు మనసుతో కలిపి ఆరే అని చెప్పబడ్డాయి. కానీ విస్తరించి వాటిని ఎనభై తొమ్మిది విధాలుగా చెప్పటం కూడా ఉన్నది. ఈ పదానికి విభంగంలో చక్షుస్పర్శ వలన పుట్టిన వేదన, శ్రోత్ర, జ్ఞ ఘ్రాణ, జిహ్వ, కాయ మరియు మనస్సంస్పర్శము నుండి పుట్టిన వేదన, ఈ విధంగా పాలీలో కూడా ద్వారభేదంతో ఆరు వేదనలే చెప్పబడినాయి. కానీ వాటిని సూక్ష్మంగా విభజించినప్పుడు ఎనభై తొమ్మిది చిత్తాలతో కూడి ఉండటం వలన లెక్కతో ఎనభై తొమ్మిది అని తలంచబడతాయి. కానీ ఈ వేదనలలో వికా విపాకంతో కూడిన ముప్పై రెండు వేదనలే ఇక్కడ అంటే ప్రస్తుత సందర్భంలో ఉద్దేశింపబడటం వలన వాటి గురించే వివరించబడుతుంది. ఐదు ద్వారాలలో ఐదింటి యొక్క ఆ స్పర్శ ఎనిమిది రకాల కారణాల వలన కారణం అవుతుంది. మిగిలినవి ఒక విధంగా కారణం అవుతాయి. మనోద్వారం విషయంలో కూడా ఇదే విధంగా తెలుసుకోవాలి. అక్కడ ఐదు ద్వారాలలో చక్షుప్రసాదము మొదలైన వస్తువులు గల ఐదు వేదనల యొక్క చక్షుస్పర్శ మొదలైనవి గల స్పర్శ సహజాత, అన్యోన్య, నిశ్రయ, విపాక, ఆహార, సంప్రయుక్త, అస్థి అవిగతాలను అనుసరించి ఎనిమిది రకాలుగా కారణం అవుతుంది. చక్షుప్రసాదం అంటే చక్షు విషయమైనటువంటి రూపం. ఆ విధంగానే తక్కిన ఇంద్రియాల విషయంలో కూడా తెలుసుకోవాలి. మిగిలిన ఒక మనోద్వారంలో సంప్రతిచ్ఛన్న సంతీరణ తదాలంబనాన్ని అనుసరించి ప్రవృత్తమయ్యే కామావచర విపాక వేదనలకు అక్కడ చక్షు సంస్పర్శ మొదలైన స్పర్శలు ఉపనిశ్రయాన్ని అంటే ఆశ్రయాన్ని అనుసరించి ఒకే విధంగా కారణం అవుతాయి. మనోద్వారంలో కూడా అదేవిధంగా తదాలంబనాన్ని అనుసరించి కలిగిన కామావచర విపాక వేదనలకు ఆ సహజాత మనస్సంస్పర్శము అనబడే స్పర్శ అదేవిధంగా ఎనిమిది రకాలుగా కారణం అవుతుంది. ప్రతిసంధి, భవాంగము, చ్యుతిని అనుసరించి కలిగే మూడు భూములకు సంబంధించిన వేదనలు కూడా అంతే. అట్లే మనోద్వారావర్జనంతో కూడిన మనస్సంస్పర్శ, మనోద్వారంలో తదాలంబనాన్ని అనుసరించి కలిగే కామావచర వేదనలకు ఉపనిశ్రయాన్ని అనుసరించి ఒకే విధంగా కారణం అవుతుంది. ఇది స్పర్శ కారణంగా వేదన అన్నదానికి విపులీకరణ. ఇక వేదన కారణంగా తృష్ణ అన్న వాక్యానికి విపులీకరణ. వేదన కారణంగా తృష్ణ అన్న ఈ వాక్యంలో ఈ శాస్త్రంలో రూపతృష్ణ మొదలైన భేదంతో ఆరు తృష్ణలు చెప్పబడినాయి. అదే ఆరు రకాల ఆయతనాలకు సంబంధించిన ఆరు తృష్ణలు. అవి ఒక్కటి ఒక్కటిగా ఉండి కూడా ప్రవృత్తమయ్యే ఆకారాన్ని అనుసరించి మూడు మూడు రకాలుగా తలంచబడినాయి. ఈ వాక్యాంశంలో శ్రేష్ఠి కొడుకు, బ్రాహ్మణుని కొడుకు ఇలా తండ్రిని బట్టి కొడుకును పిలిచినట్లు రూపతృష్ణ, శబ్దతృష్ణ, గంధతృష్ణ, రసతృష్ణ, స్పర్శతృష్ణ, ధర్మతృష్ణ అని పాలీవచనంలో ఆలంబనము యొక్క పేరును బట్టియే ఆరు తృష్ణలు తెలుపబడినాయి.
అంటే తృష్ణ అన్నప్పుడు ఒక్కటే, కానీ దేనికి సంబంధించిన తృష్ణ అనేది చెప్పవలసి వచ్చినప్పుడు ఈ ఆరు రకాలుగా తృష్ణను చెప్పటం జరుగుతుంది. ఆ తృష్ణలలో ఒక్కొక్క తృష్ణ ప్రవృత్తి ఆకారంతో కామతృష్ణ, భవతృష్ణ, విభవతృష్ణ ఇలా మూడు విధాలుగా తలంచబడుతుంది. ఇది ఇంకొక రకమైన విభజన. అదేమో ఆయతనాలను అనుసరించినటువంటి విభజన. ఇది రూప, శబ్ద, గంధ, రస, స్పర్శ, ధర్మతృష్ణ. అంటే ఆరు రకాల తృష్ణ అని అది ఇంద్రియాల్ని అనుసరించి చెప్పటం. ఇక ఈ కామతృష్ణ, భవతృష్ణ, విభవతృష్ణ అని ఆ తృష్ణ యొక్క స్వరూపాన్ని బట్టి మూడు విధాలుగా తలంచబడుతుంది. రూపతృష్ణ కూడా కంటికి ఎదురుగా వచ్చిన రూపాలంబనం యొక్క పనిని ఆస్వాదిస్తూ కలుగుతున్నప్పుడు కామతృష్ణ అనబడుతుంది. రూపతృష్ణ కూడా కంటికి ఎదురుగా వచ్చినటువంటి రూపాన్ని ఆస్వాదిస్తూ, అంటే ఆ రూపము యందు ఆనందిస్తూ ఉన్నప్పుడు అది కామతృష్ణ అనబడుతుంది. ఇక ఎప్పుడు అదే రూపతృష్ణ, ఇదే ఆలంబనము, ధ్రువము శాశ్వతము అనే ప్రవృత్తితో శాశ్వత దృష్టితో ప్రవృత్తమైనప్పుడు భవతృష్ణ అనబడుతుంది. ఇదే ఆలంబనము ధ్రువము శాశ్వతము అనేటువంటి ప్రవృత్తితో శాశ్వత దృష్టితో ప్రవృత్తమైనప్పుడు భవతృష్ణ అనబడుతుంది. అంటే ఎప్పటికీ ఉంటుంది అనేటువంటి దృష్టితో. భవ అంటే ఉండటం అనే అర్థం కూడా ఉంది. భవ అంటే పునర్భవం కూడా కావచ్చు, మళ్ళీ రావటం, పుట్టటం అని చెప్పుకోవచ్చు. శాశ్వత దృష్టితో కూడిన రాగమే భవతృష్ణ అనబడుతుంది. అంటే ఈ రూపం శాశ్వతము నిత్యము అనే భావనతో ఎప్పుడైతే ఉంటాడో వ్యక్తి అప్పుడు అతను భవతృష్ణలో ఉన్నాడు అని చెప్పుకోవచ్చు. ఇక ఆ రాగము విచ్ఛిన్నమైనప్పుడు, నష్టమైనప్పుడు అటువంటి ఉచ్ఛేద దృష్టితో పాటు కలిగే రూపతృష్ణ విభవతృష్ణ అనబడుతుంది. ఇక ఆ రాగము విచ్ఛిన్నమైనప్పుడు అంటే మొట్టమొదట రూపాన్ని చూడటము, ఆ రూపం యొక్క అందాన్ని ఆస్వాదించటంలో నిమగ్నం కావటం కామతృష్ణ. తర్వాత ఈ సౌందర్యము, ఈ ఆస్వాదన ఇలాగే ఉంటుంది అని అనుకోవటం, అది శాశ్వతము నిత్యము అనుకోవటం, ఇది భవతృష్ణ. కానీ అది నష్టమైనప్పుడు, విచ్ఛిన్నమైనప్పుడు ఆ ఉచ్ఛేద దృష్టితో పాటు కలిగే రూపతృష్ణ విభవతృష్ణ అనబడుతుంది. అంటే మళ్ళీ దీన్ని పొందాలి, ఇది విచ్ఛేదమైపోయిందే, దీన్ని మళ్ళీ పొందాలి అనేటువంటి తృష్ణ విభవ తృష్ణ అనబడుతుంది. ఇదే పద్ధతిని శబ్దతృష్ణ మొదలైన వాటిలో కూడా అర్థం చేసుకోవాలి. ఇలా ఆరు తృష్ణలు లెక్కతో పద్దెనిమిది అవుతాయి. దాని తర్వాత వాటి లోపలి బయటి భేదాలతో పద్దెనిమిది పద్దెనిమిది ముప్పై ఆరు అవుతాయి. అట్లే ఆ లోపలి బయటి భేదాలను కూడా అతీత అంటే గతము, అనాగత అంటే భవిష్యత్తు రాబోయేది, వర్తమానం అంటే ప్రస్తుతము ఉన్నటువంటి ఈ మూడు విధాలుగా విభజించినట్లయితే అవే ముప్పై ఆరు తృష్ణలు మూడింతలు అవుతాయి. అనగా గతకాలానికి సంబంధించి సంబంధించినవి ముప్పై ఆరు, భావికి చెందినవి ముప్పై ఆరు, వర్తమానానికి చెందినవి ముప్పై ఆరు, ఇలా ముప్పై ఆరు మూళ్ళు నూట ఎనిమిది తృష్ణలు అవుతాయి. వాటిని మరలా సంక్షిప్తం చేస్తే అవి రూపం మొదలైన ఆలంబనాలను అనుసరించి ఆరు లేదా కామతృష్ణ మొదలైన భేదంతో మూడు అనియే చెప్పవచ్చును. ఇది వాటిని విస్తరించి విస్తరించి చెప్పుకుంటే నూట ఎనిమిది అవుతాయి. సంక్షిప్తం చేసి చెప్పుకున్నట్టయితే మళ్ళీ ఆరు లేదా మూడు మాత్రమే అవుతాయి. పుత్రుని పైన గల ఇష్టంతో మమకారంతో ఆయాను సత్కరించినట్టు ప్రాణి రూపాది ఆలంబనాన్ని బట్టి కలిగే వేదనను వేదనను అనుసరించి వేదనా మమత్వం చేత రూపాది ఆలంబనాలను కలిగించే చిత్రకారుడు, గాయకుడు, వంటవాడు, సుగంధ ద్రవ్యదాత, బట్టలు తయారు చేసేవాడు, ఇంకా రసాయనాలను నిర్మించే వైద్యుడు మొదలైన వారిని చాలా సత్కరిస్తాడు. అందువలన ఈ వేదనల కారణంగా తృష్ణ కలుగుతుంది అని గ్రహించాలి. పుత్రుని మీద ఉండేటువంటి ఇష్టంతో దాదిని సత్కరించినట్టుగా, ఆయాను సత్కరించినట్టుగా, ఎందుకంటే ఆమె ఈ పిల్లవాడిని బాగా చూసుకుంటున్నది అని ఆమెను సత్కరించినట్టుగా ఈ రూపాది సుఖాలను కలిగించేటువంటి వారిని సత్కరిస్తూ ఉంటాడు ప్రాణి. అంటే చిత్రకారుడు రూపసుఖాన్ని కలిగిస్తాడు, గాయకుడు శబ్ద సుఖాన్ని కలిగిస్తాడు, వంటవాడు రుచుల సుఖాలను కలిగిస్తాడు, సుగంధ ద్రవ్యదాత వాసనలకు సంబంధించిన సుఖాన్ని, బట్టలు తయారు చేసేవాడు ఇంకా రసాయనాలను నిర్మించే వైద్యుడు మొదలైన వారిని సత్కరిస్తాడు. అంటే వైద్యుడు ఏం చేస్తాడు? వృద్ధాప్యం రాకుండా ఔషధాలని తయారు చేస్తాడు. ఈ విధంగా ఈ సుఖాల్ని మళ్ళీ మళ్ళీ పొందాలా అనే తృష్ణతోనే కదా అతను వీళ్ళందరినీ సత్కరిస్తున్నాడు. అందువల్ల వేదనల కారణంగా తృష్ణ కలుగుతుంది అని తెలుసుకోవాలి. ఇక్కడ విపాక చిత్తంతో కూడిన ఒక సుఖవేదనయే ఉద్దేశింపబడింది కనుక ఈ వేదన ఒక రకంగానే తృష్ణకు కారణం అవుతుంది. ఒక రకంగా అనగా ఉపనిశ్రయ కారణంతోనే కారణం అవుతుంది అవుతుంది ఆశ్రయ కారణంతో కారణం అవుతుంది. ఎందువలన అనగా దుఃఖితుడు సుఖాన్ని కోరుతాడు, ఇక సుఖి ఇప్పుడున్నదానికన్నా ఎక్కువ సుఖాన్ని కోరుతాడు. కానీ ఇచట ఉపేక్ష సంతృప్తి ఉండటం వలన కలిగే సుఖం మాత్రమే చెప్పబడింది. ఇది దుఃఖితుడి యొక్క దుఃఖితుడు కోరుకునే సుఖం కానీ సుఖి కోరుకునే సుఖం కానీ కాకుండా ఉపేక్ష సంతృప్తి వలన కలిగే సుఖము చెప్పబడింది. అందువలన సుఖ దుఃఖ అదుఃఖమ సుఖ వేదనలు మూడు తృష్ణ కారణంగానే కలుగుతాయి. కనుకనే మహర్షి అంటే బుద్ధుడు వేదన కారణంగా తృష్ణ కలుగుతుంది అని ఉపదేశించాడు. వేదనలు మూడు కూడా తృష్ణ వల్లనే కలుగుతాయి కాబట్టి వేదన కారణంగా తృష్ణ కలుగుతుందని ఉపదేశించాడు. ఇక్కడ వేదన కారణంగా తృష్ణలు కలుగుతాయి అని చెప్పాలి. అంటే సుఖ దుఃఖ అదుఃఖమ సుఖ వేదనల వల్లనే తృష్ణ, అందువల్ల వేదన కారణంగా తృష్ణ కలుగుతుందని ఉపదేశించాడు. వేదనా కారణంతో తృష్ణ కూడా అనుశయము రాగాత్మక చిత్త ప్రవృత్తి లేనిదే కలుగదు కనుక అది మార్గ బ్రహ్మచర్యవాసాన్ని పూర్తి చేసిన వానికి కలుగదు. మార్గ బ్రహ్మచర్యవాసాన్ని పూర్తి చేసినటువంటి సాధకునికి అది కలగదు. ఇక్కడికి వేదన కారణంగా తృష్ణ అన్నవా దాన్ని కూడా విస్తరించి చెప్పుకోవడం అయిపోయింది.
ఇక తృష్ణ కారణంగా ఉపాదానం అన్న వాక్యానికి విపులీకరణ వివరణ. తృష్ణ కారణంగా ఉపాదానం అన్న వాక్యంలో ఉపాదానాలు అంటే పట్టుకోవటం, పట్టుకోవటాలు నాలుగు ఉంటాయి. వాటిని అర్థ విభజనం, ధర్మ సంక్షిప్తం, ధర్మ విస్తారం, క్రమం ఈ విధంగా వివరించాలి. విభావన అంటే నిశ్చయించే విధానం ఇది. ఇక్కడ నాలుగు ఉపాదానాలు ఉన్నాయి. కామ ఉపాదానము, దృష్టి ఉపాదానము, శీలవ్రత ఉపాదానము, ఆత్మవాద ఉపాదానము అని నాలుగు ఉపాదానాలు ఉన్నాయి. వాటిని అర్థాన్ని బట్టి ఈ విధంగా వివరిస్తూ ఉన్నాడు. వస్తువు అనబడే కామాన్ని దృఢంగా పట్టుకుంటాడు కనుక ఇది కామ ఉపాదానము. దానిలో కామము పట్టుకోవటము ఉండటం వలన దానిని కామ ఉపాదానం అంటారు. ఉపాదానం అనగా గట్టిగా పట్టుకోవటం. ఇక్కడ ఉపనిపాతము అంటే ఉపసర్గ, ప్రిఫిక్స్ అంటారు దాన్ని గ్రామర్లో. ఉపాయాసము, ఉపకృష్టము మొదలైన శబ్దాల్లాగా దృఢత్వాన్ని సూచిస్తుంది, గట్టిగా పట్టుకోవటాన్ని సూచిస్తుంది అని. అట్లే దృష్టి ఉంది, ఉపాదానము ఉంది, అందువలన దృష్టి ఉపాదానం. ఇది ఈ రెండవ దాంట్లో. రెండవది ఏమిటి? దృష్టి ఉపాదానం కదా. అది దృష్టి ఉంది, ఉపాదానం ఉంది, అందువలన దృష్టి ఉపాదానం. అంతేగాక దృష్టిని గ్రహిస్తుంది కనుక దృష్టి ఉపాదానం. ఆత్మ మరియు లోకము శాశ్వతము మొదలైన వాటిలో మొదటి దృష్టిని తర్వాత ఉత్పన్నమైన దృష్టి గట్టిగా పట్టుకుంటుంది కనుక దృష్టి ఉపాదానము. అంటే అనేక రకాల దృష్టుల్లో ఇది ఒక దృష్టి. ఆత్మ తర్వాత లోకము, ఇవి శాశ్వతము అనేది ఒక దృష్టి, ఇవి రెండు అశాశ్వతము అనేది ఒక దృష్టి. ఈ విధంగా అనేక దృష్టుల గురించి దీఘనికాయంలో చర్చించబడింది. వాటిలో ఈ దృష్టి ఉపాదానం అంటే ఇది ఏదైనా ఒక దాన్ని గట్టిగా పట్టుకోవటం, ఆత్మలోకం విషయంలో ఇది శాశ్వతము అని అశాశ్వతమని ఆ విధంగా ఒక దృష్టికి బద్ధుడు కావటం, దాన్ని అంటిపెట్టుకొని ఉండటం.
అలాగే శీలవ్రతాన్ని గట్టిగా పట్టుకుంటాడు కనుక శీలవ్రత ఉపాదానము. గోశీలము, గోవ్రతము మొదలైన వాటితో శుద్ధి కలుగుతుంది అనే అభినివేశము, మొగ్గు, పట్టుదల ఉండటం వలన అవి స్వయంగా ఉపాదానాలు. శీలవ్రత ఉపాదానము అంటే ఏమిటి అంటే, కొందరు శీలం అంటే ఈ పంచశీలను పాటించటము ఇట్లాంటివే కదా, మరి అది మంచిదే కదా, దాన్ని ఉపాదానమని ఎందుకు వదలవలసిన వాటి జాబితాలో చేరుస్తున్నారు అని అనుకుంటూ ఉంటారు. కానీ ఇక్కడ శీలవ్రతము అంటే అది కాదు. ఇప్పుడు గోశీలం అంటే తర్వాత గోవ్రతము, ఇట్లాంటివి వాటిని పాటించటం వల్ల శుద్ధి కలుగుతుంది అనే మొగ్గు పట్టుదల ఉండటం వలన అవి స్వయంగా ఉపాదానాలు అన్నాడు. మనకు దీఘనికాయంలోనే అనుకుంటా ఒక అతను కుక్క వ్రతము, ఒక అతను గోవు వ్రతము పాటించిన వాళ్ళ గురించి కనిపిస్తుంది మనకు. కుక్కలాగానే ఏది పాకుతూ నడవటం, కుక్క నాలుగు కాళ్ళ మీద నడుస్తుంది కదా, ఇతను కూడా రెండు కాళ్ళు రెండు చేతులతో అంబాడుతూ నడవటము, కుక్కలాగే తినటము, అంతా కుక్కలాగే ప్రవర్తించటము, దానివల్ల శుద్ధి కలుగుతుంది అనేది. అటువంటి వ్యక్తి గురించి దీఘనికాయంలో ఒక చోట ఉన్నది. ఆ రోజుల్లో ఇట్లాంటి నమ్మకాలు ఉండేవి అని. అదేవిధంగా ఆవులాగా గోశీలాన్ని పాటించటము, ఇట్లాంటి వాటి వల్ల ముక్తి కలుగుతుంది లేదా మానసిక శుద్ధి కలుగుతుంది అని వాటిని పట్టుకోవటము శీలవ్రత ఉపాదానము. లేకపోతే రోజు మూడు పూటలు స్నానం చేస్తున్న నేను, లేదా రెండు పూటలు స్నానం చేస్తున్నా పగలంతా చేసిన పాపాన్ని సాయంత్రం స్నానం చేయటం వల్ల గడిగేస్తున్నా, రాత్రి చేసిన పాపాన్ని ఉదయ స్నానం వల్ల గడిగేస్తున్నా అనే నమ్మకంతో ఉండటాన్ని కూడా శీలవ్రత ఉపాదానము అని అనవచ్చు. ఇటువంటి వాటిని శీలవ్రతాలు అని అన్నారు. అట్లే ఈ కారణాన్ని ఆశ్రయించి చెబుతుంది కనుక వాదము, దీనిని గట్టిగా పట్టుకుంటుంది కనుక ఉపాదానం. ఇక్కడికి ఈరోజు చాలు.